네, 네. 네, 네. 네, 네. 네, 네. 네, 네. 네, 네. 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 సామాన్య ఎంప్లాయీగా చదువుకున్నాడు సామాన్య చంపుడు సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు బయట డబ్బులు ఏ రోజు గొడవతో సంబంధం లేదు ఏ రోజు ఇంత సమస్య చంపుకునేంత పరిస్థితిలో ఆయన వెనక్కి ఆయన వెనక్కు రూపాయలు ఏడు వేళ వస్తుంది ఏడి కార్డు ఐడి కార్డు ఐడి కార్డు This��은 puresta is in linguistic problem lama.. fuamaniya is in Kristallat, Rochazh you got ba mission make uh turn A much further attention to an afton, us aftandus afton, ャndu Li was afton, inhos afton, lu Infle the little his Simple న్యాయండి పోలీసులు అన్ని నీరు తెపిస్తున్నాడు వీళ్ళు ఇద్దరికి మేము కానీ నేను అన్ని నీరు తెపిస్తున్నాడు గుండాగా ప్రోత్సహిస్తున్నాడు గంజాయితాడు వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయినా అదే ఇంకొక అబ్బాయిని గొంతు పోతాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు ఏం కక్ష లేవు వాడి మొఖం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో తీసుకుంటూ వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు চিক <laughs> కొంచెం క. ఏదో అన్నం కొట్టుకురా. నాట్ గోత అది బానే జరుగుతది. ఏదో షెల్ఫర్. ఆ యుడో తీసి అన్నని భయపెడుతున్నారు. ఎవరికి ఫోన్ చేస్తున్నారు? ఎవరికి ఫోన్ చేస్తున్నారు? సిపరే ఇంకోపలా. సిపరేన పైనే మెసేజ్ చేస్తారు. రికార్డ్ చేస్తున్నారు. కార్డ్ చేసే ఉంటారు. ఫోన్ చేసిన రికార్డింగ్ ఉందా? రికార్డింగ్ ఫోన్ తెప్పి చూసాను ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేరియల్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారు నాయకులు వాళ్ళ కంప్లైంట్ రికార్డులో కూడా అయితే